ఇరవై ఎనిమిదో పాశ్రం ఈ పాశ్రంతో అయిపోతుంది అన్నమాట ఇది కూడా రెండు సార్లు చదువుతారు ఇది మనం పెద్దలు చదివినట్టుగా చదువుకుందాం కరవై గల్పిన్సెన్రు కాణం సేరుందుంబో అరివన్రు మిల్లాద ఆయకులత్తు ఉందన్నై పెరవి పెరందునై పున్ను ఎం యాముడియో குறை இல்லாத கோவிந்தா உன்னன்னோடு ரவேல் நமக்கு இங்கு ஒஜிக்க வஜியாது அறியாத பிள்ளைகளோம் அன்பினால் உந்தன்னை சிறு பேரைத்தனோம் சிறியருடாதே இறைவா நீதாராய்ப் பறை ஏழோர் எம்பாவாய்